నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నామండి. శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ శుక్రవారం అనగానే కొంచెం మంచి చీరలు బడ్జెట్లో 4 వారాలు 4 చీరలు తీసుకోవాలి అనుకునే వారికి ఈరోజు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి సీకో శారీస్ అండి. రంగవర్షాలు అవి చాలా పేరున్నవి కదా, నాకు అవును, మళ్ళీ ఇష్టాలు కనబడుతున్నాయి ఇవి చాలా.
మీకు చాలా ఇష్టమైనది. <laughs>
ఎందుకంటే కొంచెం మన పిల్లలు కూడా కడుతున్నారండి, మర్చిపోయాను.
అవును. అవును.
నయనతార కూడా కట్టారు. కట్టి దానికి ఒక స్పెషల్ బ్లౌజ్ వేసి చాలా హైలైట్ చేసింది ఆ అమ్మాయి.
బ్లౌజ్.
సో అలా ఒక 30 ఇయర్స్ నుంచి మొదలు పెడితే 70 ఇయర్స్ వరకు కూడా కట్టే చీరలు ఈరోజు అవే చీరలు చూపించబోతున్నాం. 1, 2 కాదు, ఒక 100 చీరలు రెడీగా పెట్టాం. అంటే ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్ కదా.
అంతే.
సో మీకు నచ్చిన ఏది ఉన్నా కూడా ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
స్టోర్‌కి రావచ్చు.
మరి మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇంక నువ్వు 100 చీరలు అన్నావు కాబట్టి ముచ్చట్లు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, వరుసగా చీరలకు వెళ్ళిపోవడమే.
అవును. <chuckles> చీరలు చూపించడమే.
కానీ ఇది గమనించావా, కొంచెం ఏదో షా కదా, ఇది డార్క్, ఇది లైట్, ఇది డార్క్, ఇది లైట్, అలా డిఫరెంట్గా వచ్చింది.
షేడెడ్, షేడెడ్ ప్యాటర్న్ లైట్. హ్మ్. హ్మ్.
ప్లస్ చిన్న చిన్న బుటీ.
ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా మందికి నచ్చింది మ్యామ్. సో కొత్త డిజైన్స్ ఇప్పుడు బ్లౌజ్‌లో కూడా అలాగే ఇచ్చాం. కొత్త డిజైన్స్ రిక్వెస్ట్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
అవును.
సో అందుకే కొత్త కొత్త ప్యాటర్న్స్ చేయాలని చూద్దాం.
ఇప్పుడు ఇవి ఎంతవరకు ధర ఉన్నాయి?
3900
3900లో ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి సీకో అండి.
మహేశ్వరి సారీస్.
గిఫ్టింగ్ పర్పస్గా శుభకార్యాలకి, నెక్స్ట్ ఏంటంటే చక్కగా వరలక్ష్మి వ్రతానికి, ఎవరికి ఎలా అయినా. ఇంకొకటి ఏంటంటే ఇది ఇప్పుడు నయనతార కట్టారు కాబట్టి ఇంకా యంగ్ జనరేషన్ కూడా బాగా కొంటున్నారు. ఇందులో కలర్స్ చూపించేస్తాం, మీకు ఏదైనా నచ్చిందంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. ఈ బ్లూ బాగున్నాయి, మంచి రాయల్ బ్లూకి ఇది ఇచ్చారు మనకి మధ్య మధ్యలో అక్కడక్కడ పికాక్ బ్లూ మిక్స్ అయింది.
Peacock blue.
లైన్ బాగుంది, చిన్న బార్డర్. ఈ చందేరి చీరలు ఇలాగే వస్తాయండి, డ్రెస్సెస్ కూడా అంతే కదా, చిన్న బార్డర్ తోటి వస్తాయి.
డ్రెస్సెస్ కూడా ఉన్నాయి మ్యామ్.
అయితే చందేరి మనం ప్యూర్ పట్టుకెళ్ళినా లేకపోతే టిష్యూ పట్టు దేనికి వెళ్ళినా కూడా బ్లౌజ్ నార్మలే ఉంటుంది.
ఇది బ్లౌజ్.
శారీ మాత్రం మనకి ఇలా వస్తుందండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. 3950, 900.
900.
మంచి మెరూను కదా. నా చీరలు బాగున్నాయని నా స్నేహితురాలు తీసుకెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ నేను కొనుక్కోవాలి
<laughs>
చాలా. ఎందుకంటే ఇవి జర్నీస్కి కానీ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడం కానీ చాలా బాగుంటాయండి. ఇంకెప్పుడు కూడా ఇవి వీళ్ళ దగ్గర చాలా బాగా దొరుకుతాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. హాయిగా హ్యాండ్లూమ్ శారీయే 3900కి వస్తుంది.
900.
మీకు ఎలా కావాలంటే ఎన్ని కావాలంటే అన్న ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎప్పుడు కూడా మంచి రెస్పాన్స్ ఏమో కదా ఈ చీరలో.
ఎప్పుడు ఎప్పుడు మ్యామ్.
అయితే ఈసారి బుటీస్ మారే.
బుట్టీస్ చేంజ్ అయింది. ఈ సింగిల్ టోన్ అదే మీరు చెప్పారు కదా, నయనతార కట్టిన తర్వాత ఇలా సింగిల్ షేడ్ ఎక్కువ అడగడం.
ఓ అచ్చా,
ఇప్పుడు కాంట్రాస్ట్ కైనా ఈ సింగిల్స్ ఇలా మొత్తం
సింగిల్ బాగా అడుగుతున్నారు. అసలు గ్రీన్ అయితే ఎంత బాగుంది కదా, అసలు మా అమ్మాయిలు అంటే చాలా బాగా ఇష్టం అవుతుంది. ఇది మా అమ్మాయిని నెమ్మది గొణిగాను కదా మొన్న, ఎవరో మా అమ్మాయిని నన్ను కూడా కలిపి తిట్టిపోసారు పాపం. అసలు మా అమ్మాయికి ఇందులో సంబంధమే లేదు.
<laughs>
ఇంకా చెప్పాలంటే అసలు చీరలు తను పంపొద్దని నమస్కారం పెడుతుంది. నేనే సరదా పడతా, ఇది కూతురు కట్టుకుంటే బాగుంటుంది, ఇది కోడలు కట్టుకుంటే బాగుంటుంది. మీరు నా ఫ్యామిలీ కదండి, మనం ఒక 4 years నుంచి ఒక ఫ్యామిలీగా వెళ్తున్నాం. ఇప్పుడు స్టోర్స్ వాళ్ళైనా ఆ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నా జర్నీలో ఉన్నది పద్మావతి కలెక్షన్స్, తర్వాత రంగవర్ష, ఈ రెండు కూడా మానకుండా డే 1 నుంచి అట్లా వస్తూ వచ్చారు నా వెనకాలే. తర్వాత మిగతా అందరూ కూడా జాయిన్ అయ్యారు, చాలామంది ఉన్నారు అనుకోండి. ఏదైనా నచ్చినప్పుడు సాధారణంగా మనం అనుకుంటూ ఉంటాం కదా, మా అమ్మాయికి మా అమ్మ అలా అనుకుంటూ ఉండేవారు. నాకు కూడా బహుశా అదే అలవాటు వచ్చింది. మీరు నా ఫ్యామిలీ, ఎందుకంటే రోజు మొత్తంలో నిద్రపోవడానికి తప్పితే మిగతా టైం అంతా కూడా మీతో ఉన్నట్టే ఉంటుంది నాకు.
అవును కరెక్టే.
అలాంటప్పుడు మీతో షేర్ చేసుకుంటా అంతే తప్ప
ఏ వీడియోస్ తీయాలి, వీడియోస్ ఏ వీడియోస్ అప్లోడ్ చేయాలి, దానికి ఏంటి థంబ్‌నెయిల్ ఇవ్వాలి, ఇదే ఇదే సరిపోతుంది.
అదే సరిపోతుంది. మొత్తం రోజు మొత్తంలో 16 గంటల పని సరిపోతుందండి దీనికి. అలా చీరలు చూసినప్పుడు పిల్లలకైతే బాగుంటుంది, తల్లికైతే బాగుంటుంది అని సరదాగా అనుకుంటాం అంతే. అంచేత మీరు ఏదో గడిచి పట్టుకెళ్ళిపోయి మా అమ్మాయి పంపించేస్తున్నానని అపార్థం చేసుకోకండి. ఒకళ్ళు అలాంటి కమెంట్స్ వచ్చాయి, సో దాని గురించి భయపడాల్సి వస్తుంది. ఇది ఎంత బాగుందో, కానీ డెఫినెట్గా నా డాటర్ ఇష్టపడుతుంది ఈ చీరలు, డెఫినెట్గా ఇష్టపడుతుంది. నెక్స్ట్ వచ్చి మన కాంట్రాస్ట్,
కాంట్రాస్ట్
ఇది కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ వచ్చింది, మంచి బ్లూ, దాని బ్లౌజ్ బ్లూ వస్తుందా?
బ్లౌజ్ బ్లూ ఏమో కాంట్రాస్ట్లో లేదు మ్యామ్, సేమ్ ప్రైసే ఉంటుంది, సేమ్ 3900.
ఇప్పుడు ఈ కాంట్రాస్ట్ వచ్చి ప్రైస్ అయినా మారిందా? అంతే, అంతేనా? 3900లో ఉందండి. ఇది మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది. పింక్కి మంచి ఎల్లో, చిన్న జరీ బోర్డర్, బ్యూటిఫుల్ శారీ అండి. అంటే సింపుల్సిటీ కోరుకునే వారికి చక్కగా ఇవి బాగుంటాయి. అలాగే జాబ్ చేసేవారికి ఎవరికైనా కూడా. నాకు రంగవర్ష నుంచి బాగా నచ్చే చీరలు ఏమైనా ఉన్నాయంటే ఫస్ట్ ఇవే.
<laughs>
తర్వాత ఇంక లెనిన్ ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, కానీ బాగా ఇష్టపడతాను ఈ చీరని. ఖచ్చితంగా వచ్చినప్పుడల్లా ఒక కలర్, ఈ కలర్ కూడా ఉంది నా దగ్గర. ఇంకో విషయం తెలుసా, నేను ఇవాళ ఇదే తీసా.
అవునా?
ఆ బ్లౌజ్ ఎందుకో సరిగా కుదరలేదు, అది మార్చేసి మళ్ళీ హ్యాండ్లూమ్ చీర ఇది కట్టుకొచ్చా. కట్టుకొచ్చేసినా సరిపోయేది, నువ్వు చెప్పుంటే చక్కగా బాగుండేది. ఎంత బాగుందో చూడండి, బ్లాక్ అయితే చాలా బాగుంది, మంచి మెరూన్, పళ్ళులో ఎక్కువగా మనకి బుటీ వచ్చింది, శారీ అంతా అక్కడక్కడ వస్తుంది.
బుట్టి వచ్చింది.
నెక్స్ట్ కలర్ మంచి చంద్రకాంత కలర్, మంచి గ్రీన్, అలాగే చక్కగా ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వచ్చింది, చిన్న జరీ బోర్డర్, చాలా బాగుంది, మంచి పళ్ళు, బ్యూటిఫుల్ శారీ అండి.
<chuckles>
3900లో మీకు ఈ శారీస్ వస్తాయి.
900
నెక్స్ట్ కలర్ పికాక్ బ్లూకి మెరూన్.
మెరూన్.
ఇక 100 శారీస్ కాబట్టి మీకు నచ్చిన చీర ఏదున్నా వెంటనే మీరు పిక్ తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
డబుల్ షేడ్.
వీటికి ఏంటంటే పళ్ళులో బుట్టి ఎక్కువ వచ్చింది, శారీలో మనకు అక్కడక్కడ వచ్చింది.
<coughs> అవును. అండ్ సారీ కూడా డబుల్ షేడ్ ఉంది.
డబుల్ షేడ్ అంటే కల్నేత అంటారు మా భాషలో అయితే కల్నేత, మీ ఇంగ్లీష్ చదువులకైతే డబుల్ షేడ్.
బ్లౌజ్. <chuckles>
అలా అంటే బాగుంటుందేమో మరి. మొన్న నేను అలాగే అన్నా, ఈ బ్లౌజ్ వేసుకో వేసుకో ఏదో అన్నాను, అంటే ఒక అమ్మాయి కోపంగా పెట్టింది.
అవును.
అలా అనకపోతే ఏదో అనొచ్చు కదా అని. వాడుక భాషలు ఉంటాయి రాములు, కొన్ని వాడుక భాషలు ఉంటాయి. ఇప్పుడు మా ఏజ్ వాళ్ళం చాలా వరకు కూడా వాడుక భాష అంటే మా ప్రాంతంలో అలా కొన్ని మాట్లాడుకునేది ఏంటంటే ఇలా రెండు రంగులు కలిస్తే కల్నేత. ఇప్పుడు మీకు ఇంగ్లీష్ చదువులు వచ్చేసి మీకు తెలియదు, నువ్వు అంటే వస్త్ర ప్రపంచంలో ఉన్నావు కాబట్టి తెలుసు.
అవును.
మామూలుగా నీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కల్నేత అంటే అని అడుగుతారు.
అవును. అవును. కరెక్ట్.
రెండు రంగులు కలవడాన్ని కల్నేత అని అంటారండి. Next my favourite colour yellow.
<laughs>
ఎల్లోకి ఈసారి పళ్ళు డిఫరెంట్ వచ్చింది కదా, రెగ్యులర్ కాకుండా.
అవును. రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్.
ప్లస్ శారీ అంతా కూడా థ్రెడ్ బుటీ, పళ్ళులో గోల్డ్ బుటీ వచ్చింది.
థ్రెడ్ బుట్టి మ్యామ్. గోల్డ్ బుట్టి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్.
ఇది కూడా చాలా బాగుందండి. Complete light weight, best fabric, handloom. ఇంక మళ్ళీ మనం చెప్పేది ఏం లేదు, మీకు నచ్చేస్తే. ఎందుకంటే ఇంత కలెక్షన్, ఇన్ని కలర్స్ మాత్రం ఇక్కడ దొరుకుతాయి. మిగతా చోట్ల ఉండవా అని అంటే కొంతమంది తెస్తారు, కొంతమంది తీసుకురారు. ఇంకా అలా చూసుకున్నప్పుడు హాయిగా మీకు మంచిగా కావాలి, ఇలా బార్డర్ తోటి ఇలా హ్యాండ్లూమ్లో కావాలనుకుంటే మీరు రంగవర్షాన్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఎల్లో, ఎల్లోకి మంచి బ్లూ డిఫరెంట్. ఈసారి ఎల్లోకి డిఫరెంట్ కలర్స్ వచ్చాయి కదా, రెగ్యులర్ రెడ్ గ్రీన్లు కాకుండా.
యెల్లోకి స్కై బ్లూ.
ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి పక్కన పెట్టి కలర్ చాలా బాగుంది
ఎందుకంటే థ్రెడ్ బుట్టి మళ్ళీ పళ్ళు అయితే మనకి గోల్డ్ బుట్టితో వచ్చింది.
కదా, మంచిగా ఉంది. Next sari green, green and pink. ఇది కూడా చాలా బాగుంది. చిన్న జరీ బోర్డర్, కొంచెం డార్క్కి వెళ్తామని అనుకుంటే అలా మాకు మొత్తం గోల్డ్ బుటీలోనే వరలక్ష్మి వ్రతానికి తగినట్టుగా కావాలంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఎంత బాగుందో ఇది కొంచెం కొత్త కలర్లా ఉంది, కొత్తగా వచ్చింది.
కొత్త కలర్. కొత్త కలర్.
మనకి ఈ బుటీ కూడా అంటే జరీ బుటీ వచ్చింది, అక్కడక్కడ చక్కగా బుటీ ఇచ్చారు. చిన్న థ్రెడ్ మనకి చిన్న గోల్డ్ బార్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. గిఫ్టింగ్ పర్పస్గా శ్రావణ మాసంలో ఎవరికైనా పెట్టాలనుకున్నా, లేదు అని అనుకుంటే మీరు కట్టుకోవాలన్నా కూడా ఇవి బెస్ట్ శారీస్. పెళ్ళిళ్ళ వాళ్ళకు కూడా బాగుంటాయండి. అంటే హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళకి ఇంక ఇది చాలా బాగుంటుంది. ముఖ్యంగా నేనైతే ఎక్కువగా యాత్రలకు వెళ్ళినా, లేదంటే సాధారణంగా యాత్ర మాకు ట్రిప్ ఉంది అని అంటే నేను వెంటనే రెమీనాకి చెప్తాను, రెమీనా నాకు ఒక 2 శారీస్ పంపించమ్మా అంటాను. ఇంకా కలర్స్కి తనకు అప్ చెప్పేస్తాను, నీ ఇష్టం అంటాను. అలా తను 2 కలర్స్ పంపిస్తే వెంటనే ఫాల్ బ్లౌజ్ రెడీ చేసుకుని అది పట్టుకెళ్ళిపోతా. ఎందుకంటే హాయిగా ఫొటోస్కి బాగుంటుంది, ఆలయానికి వెళ్ళినా ఒక పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
కట్టుకున్నట్టు ఫీల్ ఉంటుంది.
ఎందుకంటే మనకి హైదరాబాద్లో ఊటీలో ఉన్నట్టు మన ఊరు దాటితే ఉండదండి.
<laughs>
నార్త్ వైపు వెళ్ళినా అలాగే సౌత్ వైపు వెళ్తే నమస్కారం, డిసెంబర్లో వెళ్తే చెవట పట్టదేమో తప్ప మీదే మీ సౌత్.
<laughs>
ఇక తమిళనాడు అంతా కూడా ఒకవేళ ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలనుకున్నా ఇవి బాగుంటాయి. అలా మీరు ఏదైనా యాత్రను ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నాకు శ్రీలంక మళ్ళీ మళ్ళీ చెప్పడం కాదు కానీ శ్రీలంకలో ఆవిడ కట్టిన తర్వాత మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇవే మీ దగ్గరే ఆర్డర్ పెట్టారు ఆవిడ, చెప్పారు రంగవర్షాలో కొన్నారని. సో అలా చూసాక నాకు అనిపించింది తేలిగ్గా బాగుంది. తర్వాత నెక్స్ట్ యాత్రకి ఇంకా అలాగే తెప్పించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక యాత్ర ఉంది, అవి ప్రస్తుతానికైతే నేను రివీల్ చేయట్లేదు. వచ్చిన తర్వాత సక్సెస్ఫుల్గా అయిన తర్వాత అప్పుడు నేను తప్పకుండా మీకు యాత్రా విశేషాలు ఇస్తాను. నెక్స్ట్ శారీస్కి ఇది కూడా మంచిగా ఉంది.
ఇది నెక్స్ట్ డిజైన్ మ్యామ్. ఇది కలర్ డిఫరెంట్గా ఉంటుంది. గ్రీన్ కూడా రెగ్యులర్ మనం బాటిల్ గ్రీన్ కాకుండా గ్రీన్ అండ్ ఆ పీకాక్ బ్లూ ఉంటుంది కదా, అది మిక్స్ చేసినట్టు ఉంటుంది.
ఆ గ్రీన్లో కొంచెం డార్క్ కలర్ రైలే, కొంచెం డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇది. ఇంకా ఆల్మోస్ట్ ఇవన్నీ కాంట్రాస్ట్ పళ్ళు బుటీలు మారుతూ ఉంటాయి. సెల్ఫ్ కావాలంటే మనం ఫస్ట్లో చాలా కలర్స్ వేసాం, అందులో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది శారీ. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత బ్లూకి మంచి రాయల్ బ్లూ, పూర్తి రాయల్ కూడా కాదులేండి, కొంచెం తగ్గుతుంది, కాన్వెంట్ బ్లూ అంటారు, కాన్వెంట్ డ్రెస్ ఉంటుంది కదా ఆ బ్లూ వస్తుంది. హాయిగా ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, కొంచెం వైన్ కలర్ షేడ్లా ఉంది, బచ్చల పండు రంగు, బచ్చల ఆకు ఉంటుంది కదా దానికి ఒక పండులా వస్తుంది ఆ కలర్. మంచి మెజంతా పింక్, ఇది కూడా కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి కూడా బాగుంటాయండి. ఇంతవరకు మీకు లేకపోతే మీరు పర్చేజ్ చేయాలి అని అనుకుంటే మీరు చక్కగా దీన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఆపేయండి, మధ్యతరగతి వాళ్ళు డిస్టర్బ్ అయిపోతున్నారంటే ఒక మేడం నాకు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానంటే మీ పేరు మర్చిపోయాను, ఆపడానికి లేదు మేడం. ఇప్పుడు ఎవరో ఒకళ్ళిద్దరిని మేము బాధ పెట్టట్లేదు.
<laughs>
దీని వెనకాల ఏంటంటే చాలా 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 మహా సామ్రాజ్యం కింద ఏర్పడిపోయింది. ఇంక దీన్ని మేము సడన్గా ఆపాలన్నా కూడా కష్టమే. ఎందుకంటే టైం పాస్ కానో లేకపోతే జనాన్ని మభ్య పెట్టడానికో, ఈ స్టోర్లు నాతో జర్నీ చేసే స్టోర్లు వాళ్ళు మిగిలిపోయిన మీకు ఏదో అంటగట్టేయడానికో మేము చేయట్లేదండి. ఒక మంచి క్వాలిటీ ఒక మంచి కస్టమర్కి ఇవ్వాలనే ఆలోచన వాళ్ళది, దానికి నేను ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడ్డాం. మా తర్వాత ఏమవుతుందంటే వీవర్స్కి వెళ్ళిపోయింది రమీనా. ఇప్పుడు నువ్వు నా దగ్గర ఆగిపోలేదు ఛానల్. కొన్ని కొన్ని చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడో జర్మనీలో ఫ్యాబ్రిక్ మీటింగ్ జరిగితే మన ఛానల్ గురించి మాట్లాడుకున్నారు, ఎంత ప్రౌడ్గా అనిపిస్తుంది.
అవును, తప్పకుండా మ్యామ్.
ఇప్పుడు అమెరికాలో నాట్స్ జరుగుతున్నాయి త్వరలో, అక్కడ ఏదైనా డిస్కషన్ వచ్చినప్పుడు చీరలు వస్తే నా గురించి వస్తుంది. అంటే మెయిన్ నా గురించి అని కాదు, మన ఛానల్లో వస్తున్న శారీస్ వాళ్ళు ఎంకరేజ్ చేయటానికి ఎంతోమంది స్టోర్స్ వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు.
ఛానల్ గురించి.
వాళ్ళు మీరు కనుక మాకు ఒక మంచి చీర పంపిస్తే అది నచ్చితే కనుక మీరు అక్కడ స్టాల్ కూడా పెట్టుకోవచ్చు అని. అంటే ఎంతమందికి ఎంత ఎంకరేజ్మెంట్ చూడండి. అది కాకుండా తయారీదారులు ఇప్పుడు దొరికేది ఈ చందేరీలు దొరికేవి కాదు, ఇంత మార్కెట్ లేదు. ఈ రోజున వీళ్ళందరూ ఇలా అమ్ముతూ ఒక ప్లాట్ఫామ్ మేము చేసుకుని అమ్ముతూ ఉండడం వలన ఈ వీవర్కి మనం పని కల్పించాం.
అవును.
ఎక్కడో మధ్యప్రదేశ్లో ఉన్న చందేరి వాళ్ళు ఇవాళ వాళ్ళు ఎన్నో వెరైటీ శారీస్ తయారు చేస్తున్నారు అంటే మేము ఒకే కంటెంట్ తోటి ఇలా 4 ఇయర్స్గా జర్నీ చేయటం, 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఒక్క కంటెంట్ మీదే అయ్యారు అంటే మా దృష్టిలో 20 లక్షల మంది.
అంతే. అండ్ ఓన్లీ ఆడవాళ్ళు.
వీరికి అంతే, అది ఆడవారు. నిజంగా నాకు ఒకసారి నాకు అనిపిస్తుంది మనం కూడా గిన్నిస్ బుక్ ఎక్కేద్దాం అని.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు చీర కట్టుకున్న ఆడవాళ్ళు అలా ఫిల్టర్ చేస్తే అన్ని ఫిల్టర్స్ తర్వాత 2 <coughs>
అలా అలా అన్ని ఫిల్టర్లలో చూసుకుంటే నాకే అనిపించింది, ఇంత నేనే గమనించలా. నాకు వేరే స్టోర్ ఆమె మనకి నారాయణ గారి చెప్పి ఆవిడ అన్నారు, ఓన్లీ ఇదే కంటెంట్ తోటి నడపబడుతున్న ఈ ఛానల్ ఇలా రావడం అంటే గొప్ప విషయం అని అన్నారు. నిజమే కదా, ఒకటే కంటెంట్, ఇందులో మళ్ళీ మనకి వేరే లేవు, ఫ్యామిలీలు లేవు, ఈ అమ్మాయిది నాది ఏదో టైంపాస్ రీల్స్ లేవు, ఏమీ లేవు.
హ్మ్. హ్మ్. పర్సనల్ ఇష్యూస్ లేదు.
మేము వాళ్ళు కస్టమర్కి ఎలా ఇవ్వాలి, ఎంత మంచి ఇవ్వాలని వాళ్ళు ఆలోచిస్తారు, నా సబ్స్క్రైబర్కి ఎంత ఇవ్వాలనేది నేను ఆలోచిస్తూ వస్తున్న ఛానల్ అండి. సడన్గా మీరు ఎవరో డిస్టర్బ్ అయిపోతున్నారు, ఆడవాళ్ళని చాలా తప్పు మాట, అట్లా అనొద్దు. నేను ఇంకా మార్కెట్లోకి వచ్చి కొంతమంది మీరు నమ్మరు, కొన్ని షాపుల వాళ్ళకి నా మీద ఇక్కడ దాకా ఉందండి, కొంతమందికి పాత నుంచి ఉన్న డిజైనర్ స్టూడియోల వాళ్ళకి, ఎందుకంటే ఒక మంచి రేటుకి ఇప్పుడు మార్కెట్లో ఇప్పించేస్తుంది చీరలు అని. ఇదే చీర అలాంటి స్టూడియో పెట్టేసి 8,000 7,000 అలా అమ్మిన రోజులు ఉన్నాయి. నార్మల్ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన కొత్తలో అండి, ఈ టాపిక్ ఇక్కడ లెంత్ అయిపోతుంది కానీ 5,000 మీ అందరి దగ్గర 3,000 5,000 ఉన్న చీర నేను ఒక షూట్కి పెద్ద డిజైనర్ స్టూడియోకి వెళ్ళానండి, అక్కడ 12,000 ఉంది. ఒక్కసారి నేను కంగారు పడ్డాను, అంటే పేర్లు అనవసరం, మామూలుగా చెప్తున్నాను, జనరల్ టాపిక్ చెప్తున్నా. అంటే 12,000 రూపాయలు అంటే ఎంత డిఫరెన్స్ అండి అసలు. ఇంకొకటి అలా ఉన్నాక వేరే ఊరు నుంచి ఆయన బీజేపీ పెద్ద లీడర్ అండి, ఆయన వదిన గారు ఆవిడ ఫోన్ చేశారు నాకు, మీ వల్ల మేము ఆ 12,000 పెట్టి కొనుక్కునే చీర ఈ రోజున 5,000కి 3,000కి అట్లా కొంటున్నామండి, మాకు చాలా బాగా ఉపయోగపడింది అన్నారు. ఇలా ఈ జర్నీ అంతా కూడా ఒక వీడియోలో చెప్పాలనుకున్నాను, అనుకోకుండా టైం వచ్చేసింది, రంగవర్షాలు చెప్పేశాను.
పర్లేదు. మాకొక ఆప్షన్ ఇది.
<laughs> సో అలా ఒక బెస్ట్ క్వాలిటీ ఇస్తూ
నిజం మ్యామ్. మీరు ఎలా అంటే ఇప్పుడు చాలా ఇప్పుడు ఎన్నో ఈ కామర్స్ వెబ్‌సైట్ అవన్నీ వచ్చింది. అందులో కూడా వాళ్ళు అదే చెప్తారు. మీకు డైరెక్ట్ వీవర్ నుంచి మేము ఇస్తున్నామని. మీరు కూడా అదే చేస్తున్నారు ఇప్పుడు.
అది
ఆ మధ్యలో ఉన్న వాళ్ళని మీరు తీసేశారు.
తీసేశారు.
అలా డైరెక్ట్‌గా ఇప్పుడు మన <laughs>
అది కోపం వస్తుంది కొంతమందికి. సో ఆ విషయం పక్కన పెడితే చాలా మందికి న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
అవును.
అలాగే వీరికి కూడా, వీళ్ళకి కూడా ఫస్ట్లో ఏదో ఇద్దాం అనుకునేవారు, ఇప్పుడు వీళ్ళు కూడా నిజంగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎతుకుతూ, ఇప్పుడు రంగవర్ష వాళ్ళు కూడా మొదట్లో మనం ఏదో తమిళనాడు సంబంధించిన 2-3 చూపించాం.
<coughs>
ఆ తర్వాత అరే ఈ మనకు nagasree diaries చూస్తున్న సబ్స్క్రైబర్లు కావాల్సిన చీరలు ఇవి కాదు, మనం నెక్స్ట్కి వెళ్ళాలి అని చెప్పి వీళ్ళు డైరెక్ట్ వేవర్లతోటి మాట్లాడడం, అక్కడి నుంచి బల్క్గా తేవడం. ఇప్పుడు ఈ 100 కాదు, ఇక 500 చీర ఉంటాయి. అంటే ఎవరికి కూడా నిరుత్సాహపరచకుండా అందరికీ అందించి ఈ 500 చీర అక్కడ వీవర్ తయారు చేస్తున్నాడంటే వాళ్ళకి మీరు పని కల్పించారు. తర్వాత ఇలా ఒకటని కాదండి, చాలా లింక్స్ ఉంటాయి.
అవును.
బ్రేక్ తీసుకుందాం, మళ్ళీ వస్తాం.
<chuckles>
వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా కలర్ బాగుంది, కానీ ఇది బార్డర్ మారినట్టుంది కదా.
ఇది బార్డర్ పెద్దగుంది మ్యామ్.
పళ్ళులో కూడా ఈ వీవింగ్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. ప్రైస్ 4350. పెద్ద బార్డర్స్‌వి 4350.
అచ్చా, 4. ఆహా, ఇది వీవింగ్ బోర్డర్ వచ్చింది. 4350లో ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఆ శారీ వస్తుంది. ఇది కూడా బాగుంది కదా, కాంబినేషన్ చాలా బాగుంది.
హ్మ్.
అందుకంటే ఒక మీనాకారి బుట్టి, ఒక గోల్డ్ బుట్టి, కూల్గా హాయిగా ఉంది చీర.
హ్మ్. ఇది పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్
ఇవైతే ఇంకా అచ్చం పట్టు చీరలాగానే ఉంటది.
అదే కదా, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మంచి బార్డర్ అండి, చక్కగా కులుకులు బార్డర్ అంటారు కదా, అట్లా చక్కటి బార్డర్. ఇంకా మనకి 4350 అట్లా పెట్టుకుంటే హాయిగా ఒక చిన్న పట్టు చీరలు, అందులో హ్యాండ్లూమ్ చీర కాబట్టి పాడైపోయేది ఏమీ లేదు ఇందులో.
350.
ఎన్నిసార్లైనా మీరు డ్రై వాష్ చేయించుకుంటే కట్టుకుంటూ వెళ్ళండి. ఇది కూడా బాగుంది కలర్, లైట్ కలర్కి మంచిగా కొత్తగా ఇచ్చారు.
క్రీమ్ షేడ్‌కి మెరూన్.
చీర అంతా కూడా థ్రెడ్ బుటీ
ఇదేంటంటే హ్యాండ్లూమ్ కట్టుకున్నాము అదొక సాటిస్ఫాక్షన్ ఉంటది, ఈ చీరలు కట్టుకున్నప్పుడు.
ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షన్ కంటే కూడా ఇప్పుడు కట్టినప్పుడు అసలు ఆ కంఫర్ట్ ఎంత హాయిగా ఉంటుందో. ఇది కూడా ఎంత బాగుందో కలర్, బాగా నచ్చింది.
కంఫర్ట్ ప్లస్ రిచ్‌నెస్ కూడా ఉంది మ్యామ్. మొన్న మా అమ్మ కూడా ఆ!
మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి కొనమంటావా?
కొనేసేయండి ఇంకా. <laughs>
<laughs> ఎన్ని కొంటారు మేడం అనే ప్రశ్న ఇకండి. 4 శుక్రవారాలు నా చిన్నప్పటి నుంచి కట్టుకోవడం నాకు అలవాటు.
<laughs>
నా బడ్జెట్లోనే హెవీ హెవీగా కొన్న కానీ 4 శుక్రవారాలు పూజ చేసుకుంటానండి. విచిత్రం ఏంటంటే నా ఇన్నేళ్ల లైఫ్లో డేట్స్ కూడా ప్రాబ్లం రాలేదు తెలుసా.
అవునా?
ఒక్కసారి ఎందుకో వస్తే ట్యాబ్లెట్ వేసుకున్నాను, అయిపోయింది అంతే తప్ప ఆ డేట్ ప్రాబ్లం కూడా రాలా. అలా చక్కగా అమ్మవారి పూజ, మంచి చీర, హ్యాండ్లూమ్ అంటే ఒక వారం పట్టు అనుకున్నానమ్మా, ఒక వారం హ్యాండ్లూమ్ అనుకున్నా.
హ్మ్.
అంటే ఫ్యాన్సీలు సిల్కులకి వెళ్ళకుండా మన వీవర్స్ తయారు చేసిన శారీస్, ఆ వీవర్స్ ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, అలా వెళ్ళాలనుకున్నా.
హ్మ్.
సో ఇలానే ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, రెండు వైపులా మంచి బార్డర్ వచ్చింది. సో చీర అంతా చక్కగా థ్రెడ్ బుట్టి, ఇంకా చూసుకోక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయి శారీస్. ఈ స్టోర్లో కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి.
ఎప్పుడు అవైలబుల్ మ్యామ్. ఎప్పుడు డిమాండ్ కూడా.
మనకి కూకట్పల్లి వెళ్తే డోర్ పక్కనే ర్యాక్లో మొత్తం ఉంటాయండి.
హ్మ్.
కలర్స్ చూసుకోండి. ఇంకా ఏదైనా డిజైన్స్ కావాలన్నా అక్కడ పిల్లల్ని అడగండి.
<coughs>
మీరు ఒకసారి స్టోర్కి వెళ్ళినప్పుడు అరే ఎక్కడ ఉంటాయి అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. డోర్ పక్కనే మనకి రైట్ సైడ్ ర్యాక్ మొత్తం అంతా కూడా ఈ చందేరి చీరలే ఉంటాయి. ఇది చాలా బాగుంది.
ఇది బార్డర్ ఇంకా కొంచెం గ్రాండ్. ఇప్పుడు మనం చూసింది కన్నా ఇంకా కొంచెం పెద్ద.
ఇంకా ఎక్కువగా బాగా మంచిగా ఇచ్చాడు జరి. చీరలో బుటీ కూడా దగ్గరకు వచ్చింది, పళ్ళులో బుటీ కూడా ఎక్కువ ఇచ్చారు.
ఎక్కువ ఇచ్చింది. మళ్ళీ కాంట్రాస్ట్.
ఇదేనా ప్రైస్ మారుతుందా?
Same price ma'am.
అంతే.
4350.
ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది ఈ కలర్. ఈ బుట్టి బాగా ఇచ్చారండి, బార్డర్ మంచి రిచ్గా ఇచ్చారు, అంటే లైక్ పట్టు చీరలాగా ఇచ్చారు.
హ్మ్.
పళ్ళు అంతా కూడా చాలా చక్కగా గోల్డ్ అండ్ థ్రెడ్ బుట్టి వచ్చింది. ప్లస్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
హ్యాండ్లూమ్ శారీస్. మీకు ఈ హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే మీరు రంగవర్షాన్ని విజిట్ చేయించండి. ఇక్కడ కొండాపూర్లోనూ ఉంటాయి, తర్వాత కూకట్పల్లిలో కూడా ఉంటాయి. ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, చందేరి సీకో.
ఇది బ్లౌజ్.
కొన్ని కొన్ని చందేరి పట్టు చూపించినప్పుడు ఇప్పుడు మాకు 8-10 వేలు మాకు అవసరం లేదు, వద్దు, ఇప్పుడు అంత రేంజ్ కట్టంలే అని అనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇంచుమించు అదే డిజైన్ అలాగే వస్తాయి, కట్టుకున్నా కూడా ఆల్మోస్ట్ అదే లుక్, ఇంకా ఈ చీర కట్టుకున్నా కూడా అదే లుక్లో ఉంటుంది.
అవును. సేమ్ లుక్, కంఫర్ట్ అండ్ మీకు చీర ఇలాగే ఉంటది ఇంకా మనకి.
అవును, అంతే.
ఇంకా ఏం చెప్పాలి, వాడుతున్న వాళ్ళు చెప్పడం అనేది దానికి ఒక పెద్ద సాక్షి ఇక్కడే ఉన్నట్టున్నారు.
నెక్స్ట్ <laughs> నువ్వు కూడా, తను కూడా మనకి రెమీనా కూడా ప్రతి చీర మనకు చూపించరు. ఫస్ట్ ఇంట్లో వాడిన తర్వాత బాగుంది అని అనుకున్నాకే వీళ్ళ స్టోర్లోకి వస్తుందండి. ఇది కూడా బాగుంది. ఇంకా చందేరి కట్టిన వాళ్ళు అందరికీ తెలుసు కాబట్టి దీన్ని మనం ప్రత్యేకించి ప్రమోట్ చేయక్కర్లేదు, అంతే.
కలర్స్ చూసుకోండి, బార్డర్స్ చూసుకోండి,
కలర్స్ కొంచెం ఈసారి మంచి కలర్స్ వచ్చాయి. ప్లస్ బుటీస్ కూడా చాలా బాగా ఇచ్చారు.
డిఫరెంట్గా వచ్చింది.
చిన్న సన్న బోర్డర్ ఉన్నాయి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజు అలా వద్దు, సెల్ఫ్ అలా అన్ని రకాలు చూపించాము. ఇప్పుడు ఇవి బార్డర్ స్టైల్. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు కదా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. రెడీగా ఉన్నాయండి, ఒక 200 శారీస్ రెడీగా ఉన్నాయి. కావాల్సిన వారు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. శుభకార్య నిమిత్తం ఎక్కువ తీసుకోవాలనుకున్నా కూడా మీకు వీళ్ళు చక్కగా ఇవ్వడం అనేది జరుగుతుంది. శారీ బిజినెస్ వాళ్ళు కూడా మీరు వాళ్ళతోటి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కూడా బాగుంది కదా, కొంచెం ట్రెడిషనల్ లుక్లో మనకి మహారాష్ట్ర బార్డర్లోను అక్కడ కడతారు కదా, సేమ్ ఆ లుక్లో ఉంది.
సేమ్ ఆ స్టైల్లో పళ్ళు కూడా కొంచెం గ్రాండ్.
పళ్ళులో బుట్టి బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. గిఫ్టింగ్ పర్పస్గా మంచిగా వెళ్ళొచ్చండి, బాగుంటాయి. ఒక 5,000లో మీరు ఒక మంచి చీర అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అటు హ్యాండ్లూమ్ పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళకి ఇచ్చిన ఒక మంచి చీర మనం పెట్టినట్టు కూడా ఉంటుంది. బాగుంది ఈ చీర. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉంది. మంచి చక్కగా చిన్న చిన్న బుటీస్ స్టైల్ వచ్చింది, చాలా బాగున్నాయి శారీస్. ఇంకా పింక్, పింక్కి మంచి ఎల్లో, ఇది కూడా బాగుంది. మంచి ఎల్లో, చందేరి సీకో, క్లాత్ మెత్తగా ఉంది. ఇవన్నీ చూస్తుంటే నాకు మా ఐదుగురు తోటికోడలు మా ఆడపడుచు గుర్తుకొస్తున్నారు.
<chuckles>
వాళ్ళకి తీసుకుంటే బాగుండు, ఎందుకంటే కొంచెం అందరూ పెద్దవాళ్ళు అయ్యారండి, హాయిగా ఫీల్ అవుతారు. వాళ్ళ కళ్ళల్లో ఎంతో ఆనందంగా కూడా కనబడుతుంది. ఎందుకంటే ఒంటికి హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఏజ్ దాటాక ఇంకా కట్టలేం, అయ్యి బాబోయ్ బాబోయ్ అన్నట్టుగా అనిపిస్తుంది.
అవునవును.
అప్పుడు ఈ చీరలు ఇలాంటివి అయితే వాళ్ళు హాయిగా కట్టుకోగలుగుతారు. వాళ్ళే కదా, నేను కూడా ఆల్మోస్ట్ ఒక 50 దాటిన దగ్గర నుంచి అన్ని చీరలు కట్టలేమండి ఇంకా.
మైండ్లో తిరుగుతుంది అనమాట. సరే వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా పంపిస్తే బాగుంటుందా, నీతో కాఫీ తాగి మాట్లాడదాం ఈ చీరల గురించి.
<laughs>
కాఫీ అనేటప్పుడు మా వాళ్ళకి తెలిసిపోయింది.
అవును. <laughs>
లేదంటే రెమీనా అస్సలు అందరికి ఒకటే ధర, సమస్య లేదు అసలు. ఇది కూడా బాగుంది కదా, పళ్ళులో ఎక్కువ పెద్ద బుట్టి వచ్చింది, రెండు వైపులా మంచి బార్డర్, చాలా బాగుంది.
అవును. పెద్ద పెద్ద బుటీస్ వచ్చింది.
మంచి చందేరి శారీస్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నాలాగా మీరు కూడా ఏదైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలనుకున్నా, లేదంటే శుభకార్యాలలో పెట్టాలనుకున్నా, శ్రావణ మాసం అమ్మవారి పేరు చెప్పి చక్కగా ముత్తైదులు పెట్టాలనుకున్నా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంత బడ్జెట్ మేము అనుకోలేదండి, మాకు ఇంత బడ్జెట్ వద్దంటే 790 రూపాయల నుంచి కూడా మనకు రంగువర్షాలు ఉంటాయి. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే రంగువర్షాలు ఏంటంటే మనం డైలీ వాడే చీరలన్నీ కూడా ఒక 100 రకాలకు మించి దొరుకుతాయి, ఇంకా ఎక్కువే ఉంటాయేమో కదా.
ఉంటాయి.
సో ఏంటంటే డైలీ వేర్కి చీర మంచిది కావాలి, హాయి కట్టుకోవడానికి కొంచెం మంచి బడ్జెట్లో కావాలి అని అనుకుంటే మీరు రంగువర్షాన్ని విజిట్ చేయొచ్చండి. రెండు బ్రాంచెస్లో కూడా ఈ శారీస్ అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. మరి ఈ వీడియో మీరు చివరిదాకా చూసి లైక్ చేసి షేర్ చేసి, అలాగే మీరు ఒకవేళ మీరు కొనకపోయినా ఇంకా ఎవరికైనా అవసరమైన వాళ్ళు కూడా పంపించండి. ఎందుకంటే మనకు లేకపోయినా పక్క వాళ్ళకి ఏదో ఒక అవసరం అవుతుంది, ఒకసారి బుర్ర స్ట్రైక్ అవ్వదు, ఎలాంటి చీర కొనుక్కోవాలో తెలియదు. అలాంటప్పుడు ఇవి బాగా ఉపయోగపడతాయి. Thank you so much అండి.